యా హాయ్ అండి.
హాయ్.
యా ఇప్పుడు ఏపీలో చూసుకుంటే మన ఫ్రీ బస్సు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి.
ఒక ఆ! ఫిఫ్టీన్త్ నుంచే కదా!
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి.
ఫైవ్ డేస్.
కానీ అప్పుడే ఈ లేడీస్ కొట్టుకోవడం స్టార్ట్ చేశారు, రచ్చరచ్చ చేయడం కూడా మొదలు పెట్టేశారు కదా.
అవునవును. ఎందుకంటే లేడీస్‌కి ఫ్రీ అని చెప్పేదానికన్నా నాకు తె అంటే చిన్న ఉద్దేశం, నా ఒపీనియను. అంటే అందరికి చేయాలని లేదు. ఫ్రీ అని పెట్టేదానికన్నా వాళ్ళకి కొంచెం తగ్గించి తీసుకుంటే బెటర్. ఎందుకంటే ఆ ఒక్క దానిపైన ఫ్రీ పెట్టి మిగతా అన్నిటి పైన ఆహ్, డబుల్ డబుల్ రేట్లు పెంచేసేదానికన్నా ఆహ్, ఫ్రీ అనేది లేకుండా వాళ్ళ కష్టంతో ఆహ్, వెళ్ళాలి, రావాలి అనుకుంటే మిగతా ట్రావెల్స్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకందరికీ ఎంత లాస్ ఉంటది. ఎందుకంటే నేను ఒక ట్రావ్ మాది ట్రావెల్స్ ఉంది. మేము ట్రావెల్ మా హస్బెండ్ కూడా ట్రావెల్సే. అలాంటి వాళ్ళకి ప్రాబ్లమ్ ఉంటది కదా! ఫ్రీ అని చెప్పేసినారనుకోండి ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్. అవునా? అది తగ్గించి తీసుకుంటే వీళ్ళకి ప్రాబ్లమ్ ఉండదు, వాళ్ళకి ప్రాబ్లమ్ ఉండదు. వీళ్ళకేమంటే ట్రావెల్స్ వాళ్ళకి చాలా అంటే దానిపైన ఆధారపడి బ్రతికే వాళ్ళు చాలామందున్నారు. మాలాంటి వాళ్ళు చాలామందున్నారు. ఇలా లేకుండా ఫ్రీ అని పెట్టకుండా ప్రతి ఒక్క దాంట్లో కొంచెం తగ్గించండి. ప్రొవిజన్స్ కానియండి, మిగతా ఉన్నాయి కదా! ఆహ్, నిత్యావసర సరుకులు వాటిపైన కొంచెం తగ్గిస్తే బెటర్ కదా! అంతేగాని ఫ్రీ అని పెట్టేసి కొట్టుకొని సచ్చిపోయి ఒకరికొకరు కొట్టుకోవడం అసలు ఈ మరి తెలంగాణలో కొట్టుకున్నట్టునే ఆంధ్రాలో కూడా కొట్టుకుంటున్నారు. ఈ మధ్య ఒక త్రీ డేస్ బ్యాక్ ఏంటంటే తిరుమలకి కూడా బస్సులు ఫ్రీగానే కావాలి అని చెప్పేసి చాలామంది.
అవును, తిరుమలకి ఫ్రీ బస్సు ఇవ్వలేదు, మాకు కూడా తిరుమలకి కూడా ఫ్రీ బస్సు కావాలనేసి గోల చేస్తున్నారు కదా.
ఆ! అవును. అవును. అది గోల చేశారు. ఇప్పుడు పెట్టేసినారని చెప్పేసి న్యూస్ వస్తుంది కదా!
ఉమ్,
అంత ఫ్రీగా తీసుకునేది బదులు కొంచెం తగ్గించి ప్రతి ఒక్క దానిపైన తగ్గించి పెట్టుకుంటే బెటర్ కదా!
ఉమ్,
ఇప్పుడు ఒకటి ఫ్రీ ఇచ్చి నాలుగు వస్తువుల పైన డబుల్ డబుల్ యేసుకుంటే అదేదో చెప్తారు ఎద్దులో లాభం పురుగులో పోయిందని. అలా అయిపోతుంది.
ఉమ్, ఉమ్. కానీ ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా మంది ఆటోలు వాళ్ళందరూ చాలా నష్టపోవడం అనేది జరుగుతున్నది
నష్టపోతున్నారు. ట్రావెల్ ట్రావెల్ పైన బ్రతికే వాళ్ళు, మాలాంటి వాళ్ళు ఇంక్లూడ్ మాలాంటి వాళ్ళు చాలా నష్టపోతున్నారు. అది ఫ్రీ బస్సు పెట్టొద్దు. చిన్నగా కొంచెం తగ్గించండి. లేడీస్‌కి కన్సెషన్ ఇవ్వండి. మిగతా అన్ని నిత్యావసర సరుకుల పైన తగ్గించండి. ఫ్రీ అని ఎందుకు తీసుకోవాలి? నేను కూడా లేడీసే. నేను ఫ్రీగా బస్సుకు పోవచ్చు. అవసరమా? ఫ్రీ అవసరం లేదు కదా! అదేదో వంద రూపాయల వస్తువు దగ్గర ఫిఫ్టీ రూపీస్ తీసుకోండి. ఫిఫ్టీ రూపీస్ పైన ప్రతి ఒక్క నిత్యావసరాల పైన తగ్గించండి. పేదవాళ్ళు ఉంటారు కదా! పేదవాళ్ళు వాడుకుంటారు కదా! బస్సులు ఒక అవసరం ఉంటది. నేనైతే బస్సులో వెళ్ళను. అవసరం లేదు. నేను కార్‌లో వెళ్తాను. నాకు అవసరం లేదు కదా! అలాంటప్పుడు. అదేదో వస్తువు పైన ఒక సోప్ పైన వంద రూపాయలు ఉన్న సోప్ పైన కనీసం టెన్ రూపీస్ తగ్గించండి. సోప్ నాకు అవసరమే. లేదు ఆహ్, చిన్న పిల్లలకేసుకుండే ఆహ్, బుక్స్ ఉంటాయి కదా! వాటిపైన తగ్గించండి. ఇలాంటి వాటిపైనైనా తగ్గిస్తే సరిపోతుందే గానీ ఫ్రీ బస్ ఏంటండి? ఫ్రీ అవసరమా అది?
కొట్టుకొని సావడానికి?
చూసుకుంటే మనకి ఏపీకి ఆదాయం లేదు. అలాంటప్పుడు ఈ ఫ్రీ బస్సు పెట్టి ఇంకా ఏపీని ముంచుతున్నారనేసి చాలా మంది అంటున్నారు కదా, దాని మీద మీ ఏమంటారు?
ఆ! ఇప్పుడు ఆల్రెడీ మునిగిపోయింది. టోటల్ మునిగిపోయింది దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఈయన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కలిసి ఏదో చేయాలని వస్తున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టకపోయినా గానీ నిత్యావసరాల సరుకుల పైన కొంచెం తగ్గించి, ప్రతి ఒక్క దానిపైన కొంచెం కొంచెం తగ్గించి పెడితే సరిపోద్దే గానీ, ఫ్రీ పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మునిగిపోయిన దాన్ని ఇంకేం మున ఇంకేం ఇది చేస్తారు వాళ్ళు.
ఇప్పుడు చూసుకుంటే గ మన లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పథకాలు ఇచ్చే ఓడిపోయారు అనేసి చాలామంది అంటున్నారు. ఇప్పుడు అదే పని మన ఈ కూటమి ప్రభుత్వం కూడా ఫ్రీగా ఇచ్చేయడం వల్ల నెక్స్ట్ వీళ్ళు చేంజ్, వీళ్ళే వస్తారు అధికారంలోకి, లేకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అంటే అధికారంలోకి ఎవరొస్తారనేది మాత్రం నేను చెప్పలేను కానియండి. ఆయన చేసిన ఆయనేమో మంచే చేయాలనుకున్నారు. మధ్యలో ఉన్న కొన్ని కొన్ని చుట్టూ ఉన్న జ నాయకులుంటారు కదా!
నాయకులు.
వాళ్ళు ఏ ఇన్నాళ్ళు మనము ఏమీ లేదు కదా! అని ఇప్పుడు లాక్కోవాలని చెప్పి మొత్తం లాగేసుకున్నారు. అంతేగాని ఆయనదేం తప్పులేదు. ఆయన పరిపాలన చేయడం ఆయనకి చేతరాదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి ఎటువంటి అనుభవం లేదు. వాళ్ళ నాన్నగారంటావా రాజశేఖర్ గారు నమ్ము ఆయన ఆయన ఉనింటే మాత్రం మంచి జరుగుంటది. ఆయన లేరు కాబట్టి ఈయనకి వచ్చింది. అంతేగాని ఈయనకి ఎటువంటి అనుభవం లేకుండా ఆయనకివ్వడం వల్ల ఆహ్
ఇప్పుడు అనుభవం లేదని మీరే అంటున్నారు. అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా ఆయనకు కూడా అనుభవం ఉండదు కదా, ఆయన కూడా ఒక ఫ్రెషర్గానే వస్తారు కదా.
ఆ! లేదండి. లేదు. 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 చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇరవై ఇయర్స్ ఆయనకి ఏజ్ ఇరవై అప్పటి నుంచి ఆయన ఫస్ట్ వార్డ్ మెంబర్ కాడ నుంచి ఎదిగారండి ఆయన. వార్డ్ మెంబరు, కౌన్సిలరు, సంథింగ్ ఇలా మినిస్టరు అట్లా వచ్చి ఆయన ఎదిగారే కానీ ఆయనకి తెలీదు అనే వ ఇది ఏమి లేదు. ప్ర ప్రపంచ దేశాలంతా వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర సలహాలు అడుగుతుంటే ఆయనకి తెలీదని మనం ఎలా అంటామండి?
మరి ప్రపంచ దేశాలు మొత్తం మన చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ అడిగేటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఓడిపోయారు? అలాంటప్పుడు ఐదేళ్ళు ఆ ఏపీ విడిపోయినప్పుడు ఈ ఐదేళ్లలో ఏం చేయకుండా నేను ఇప్పుడు వచ్చిన తర్వాత ఇది చేస్తాననేసి చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్తున్నారు?
ఆ! అన్ ఏవండీ ఒక్క ఒక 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 విషయము మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఉమ్మడి కుటుంబంగా ఉంది. ఇంట్లో ఉన్నారు. ఉన్నట్టుండి మా ఇంట్లో ఉండొద్దండి వెళ్ళిపోండి అన్నారు. చెట్టు కింద నీళ్ళు కూర్చున్నప్పుడు అందరూ అన్నీ కావాలంటే ఎటు నుంచి తెచ్చిస్తాడు? ఒక ఫాదర్ అనుకో పది మంది పిల్లలున్నారు. పది మంది లేదు ఐదు మెంబర్స్ ఉన్నారు పిల్లలు. అమ్ డ్యాడీ నాకు ఇది కావాలి, ఇది కాదు, ఇది కావాలని నన్ను అందరూ అడుగుతారు. అందరికి అన్నీ తెచ్చిపెట్టలేడు. కనీసం మూడు పూట్ల వాళ్ళకి సక్రమంగా అన్నం పెట్టడానికే చూస్తాడు. ఏ ఫాదర్ అయినా మూడు పూట్ల అన్నం పెట్టడానికే చూస్తాడు. అంతేగాని వచ్చిన వెంటనే మీరది చేయలేదు, ఇది చేయలే అంటే ఎలా చేస్తారు? ఎవ్వరైనా సరే ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ నేనున్నాను, మీరున్నారు. మీరు మనిద్దరం కలిసున్నప్పుడు ఒక హౌస్ ఉంటది. హౌస్‌లో అన్నీ ఉంటాయి. మనకు కావాల్సినవన్నీ స ఉంటాయి. మీరు సెపరేట్, నేను సెపరేట్ అయిపోయినప్పుడు హౌస్ అలా ఉండిపోతుంది. హౌస్ నీకుంది, నాకు లేదు. నేనేం చేస్తానప్పుడు? చెట్టు కింద కూర్చున్నా నేను. చెట్టు కింద కూర్చున్నప్పుడు ఏం చేయగలను? ఏం చేయలేను కదా! అలాగే ఆయన చేద్దాము అని ప్ర అంటే నిదానంగా చేద్దాం అనుకున్నారే కానీ, ఏం చేయొద్దు అనేసి అనుకోలేదాయన. చేసి అప్పటికే అందరూ నువ్వు చేయలా, నువ్వు చేయలా, నువ్వు చేయలా అనేసి ఆయన పైన దుమ్మెత్తి పోసారు.
కానీ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఎవరి పరిపాలన బాగుంది? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా ఇప్పుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారి పరిపాలన బాగుందా?
పరిపాలన బాగుంది అంటే వాళ్ళు చేసేవాళ్ళు హ- పైన చేసేవాళ్ళు కరెక్ట్గానే చేస్తుంటారు. మధ్యలో ఉండేవాళ్ళు కొంచెం ఆ, అంటే వాళ్ళు ఇచ్చేదాన్ని ఒక ఐసు ముక్క లాంటిదండి పరిపాలన చేసేవాళ్ళు. మ్, ఆ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన చేతిలో ఒక ఐసు ముక్క ఉంది. మార్చుకుంటే మార్చుకుంటే మార్చుకుంటా పోతే ప్రజలకు వచ్చేసరికి ఏముండదు, మ్, తెమ్మ మాత్రం ఉంటుంది అంతే. అలా ఉంటుంది ఏదైనా అంతే. కానీ కరెక్ట్గా రావాలంటే ఐసు మొక్కని గడ్డ చేసి దాంట్లో ఇంకేదైనా కలిపి పెట్టాలే కానీ ఐసు మొక్కలాగా పరిపాలన చేస్తే ఎవరికైనా వచ్చేది అంతే లాస్ట్కి.
చివరిగా ఏం చెప్తారు మీరు ఫ్రీ బస్సు గురించి?
ఫ్రీ బస్సులు ఇచ్చే బదులు మీ నిత్యావసరాల పైన కొంచెం కొంచెం తగ్గిస్తే బెటర్ కదా. ఫ్రీ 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 అని చెప్పేసుకుంటా పోతే ఏది ఫ్రీ ఉండదు, లాస్ట్కి మన పైన పడేది మోపుడు అంతా పడుతుంది.
Okay, thank you.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.